సో ఇది ఒక సెన్సిటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్, ఏలినాటి శని. సెన్సిటివ్ అని ఎందుకన్నాను అంటే, ఇప్పుడు మన తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో బేసి మేజర్గా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో శనికి సంబంధించి ఏదైనా ఒక చిన్న ట్రాన్సిట్ జరిగినా, చిన్న మూమెంట్ జరిగినా ఇంకా స్టార్ట్ చేస్తారు తెలుగు యూట్యూబర్స్ అయితే, తెలుగు ఆస్ట్రాలజర్స్ అయితే. ఆ ఈ రాశిలో వాళ్ళు మాయమైపోతారు, ఈ రాశిలో వాళ్ళు కుబేర్లు అయిపోతారు, ఇంకా అదైపోతుంది ఇదైపోతుంది, ఏంది ఒక శని మూమెంట్కి ఒక రాశి మూమెంట్కి ఎప్పుడు జరిగే మూమెంట్కి అట్లయిపోతుంది ఇట్లయిపోతుంది అనేసి రాశులు మాయమైపోవడం ఏంటంటే పిచ్చి కాకపోతే. సో ఇలాంటి ఫేక్ సూపర్స్టిషన్స్ మధ్యలో నేను ఒక authentic predictions and real predictions ని pure science based, degrees and అన్ని కంజంక్షన్స్ బేస్డ్, ఆస్పెక్ట్స్ బేస్డ్, దీని బేస్డ్ తీసుకొని వస్తే అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నాదే తప్పనొచ్చు. ఓకే, సో ఇట్లా కూడా అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీ నా ఛానల్లో మీరు చూసే ప్రతి ప్రెడిక్షన్ కూడా, ప్రతి మాట కూడా అన్ని ట్రూ, నిజమే చూపిస్తా, నిజమే చెప్తానమాట. ఓకే, ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ట్రూ సైన్స్ ని చెప్తున్నా కదా, ట్రూ సైన్స్ ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయాలనుకోరు, మనందరికీ మ్యాజిక్ కావాలి. ఓకే సరే, ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టుకుంటే ఫస్ట్లీ మేష లగ్న ఫలితాలు, మేష రాశి వారు కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ గా ఈ శని యొక్క ట్రాన్సిట్ అయితే మీ యొక్క పన్నెండవ స్థానంలో జరుగుతుందన్నమాట. So house of expenditures and మీ యొక్క ఇమాజినేషన్, ఈ హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ లో శని యొక్క గోచారం జరగడం వల్ల ఫస్ట్ ఇంపాక్ట్ మీ వర్క్ పైన ఉంటుంది. వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడం, ఎందుకంటే దశమాధిపతి కూడా కాబట్టి వర్క్ లో ప్రెషర్స్ అనేది పెరిగిపోవడము, ఇంకా సపోర్ట్ అనేది తగ్గడము, ఇంకా మీకు చెప్పాలంటే స్లో అయిపోవడము, కొంచెం డిలేగా జరగడం అన్ని కూడా, ఇదంతా కూడా శని ట్వెల్త్ హౌస్కి వెళ్ళినప్పుడు మీ పేషెన్స్ ని పరీక్షిస్తాడు అనమాట, మీ యొక్క ఓపికని. ఓకే, ఇట్లంతా ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ అనేది తగ్గడము, ఓకే, కాస్త దూరం దూరం బంధువులు కానీ దూరంగా ఉన్న మిత్రులు కానీ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాస్త సపోర్ట్ అనేది తగ్గడం వాళ్ళ దగ్గర నుంచి, ట్రావెలింగ్ లో కొంచెం ఎక్స్పెన్సెస్ అనేది అయిపోవడము. ఓకే, ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ చేయాలి అనుకుంటున్న వారికి కాస్త డిలేస్ అయితే కనిపించడం, అంటే అవ్వకుండా అయితే పోదు కానీ కాస్త వీసాస్కి సంబంధించి కానీ ఇంకా పాస్పోర్ట్కి సంబంధించి ఏదైనా సరే ఇవి కాస్త డిలేస్ ఉండడము, ఇవన్నీ జరుగుతుంది. సో ఎక్కువగా హనుమంతుడి యొక్క గుడికి గుడికి విజిట్ చేయండి, హనుమంతుడి టెంపుల్ ని ఫ్రీక్వెంట్ గా విజిట్ చేయండి, హనుమంతుడిని దర్శించుకోండి. అండ్ షేర్ మార్కెట్స్ కి అయితే అస్సలే ఇన్వెస్ట్ చేయకండి. షేర్ మార్కెట్స్ లో పూర్తిగా బిగ్ నో. ఎందువల్ల అంటే ఈ శని వ్యయస్థానం పోయినప్పుడు ఆల్రెడీ ఎక్స్పెండిచర్స్ చేపించేస్తున్నాడు. Twelfth house is house of investments. Okay, twelfth house అనేది ఇన్వెస్ట్మెంట్స్ హౌస్ కాబట్టి మీ దగ్గర ఉన్న మనీని ఇంకొక దాంట్లో పెట్టి కొన్ని రోజుల పాటు వదలడాన్ని ట్వెల్త్ హౌస్ అంటారు. Okay, so so twelfth house represent చేస్తుంది. సో ఈ ట్వెల్త్ హౌస్ లో శని యొక్క గోచారం జరిగినప్పుడు ఈ షేర్ మార్కెట్ లో అంతా ఉండదన్నమాట. స్పెక్యులేటివ్ స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్ని కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే తృతీయ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి. సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్స్ లో చేయకండి. ఎస్పెషల్ గా గ్యాస్ కి సంబంధించి, వాటర్ బేస్డ్ కి సంబంధించి, ఎందుకంటే మీన రాశి వాటర్ బేస్డ్ అనమాట. శని అక్కడికి పోయినప్పుడు వాటర్ డ్రైనేజ్ డ్రైన్ చేసినట్టు చేస్తాడు. సో ఇట్లా ఉంటుంది కాబట్టి గ్యాస్ కి సంబంధించి water based, oil, iron, okay, వీటికైతే అసలే చేయకండి. ఓకే, వీటిలో అసలే ఇన్వెస్ట్మెంట్ చేయకండి.
అండ్ చిన్న చిన్న అవమానాలు కూడా ఇవ్వచ్చు అనమాట. కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీ కమ్యూనికేషన్, మీరు మాట్లాడే మాటల విషయంలో కానీ, అవతల వాళ్ళకి మీరు ఇచ్చే రెస్పాన్సెస్లో కానీ అన్నిట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. డిప్లొమాటిక్గా ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, డిప్లొమాటిక్గా ఎంత దేన్ని యాక్సెప్ట్ చేయకుండా, దేన్ని కాదనకుండా, ఓకే, నో చెప్పక ఎస్ చెప్పక కొంచెం డిప్లొమాటిక్గా ఉండడానికి ట్రై చేయండి మోస్ట్ ఆఫ్ the situations లో. ఓకే, సో వాళ్ళకి బాధ పెట్టకూడదు, అట్లానే మీరు బాధపడకూడదు. ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేసుకొని మాటలన్నీ కూడా డిప్లొమాటిక్ గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎక్కువగా ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోకండి. ఓకే, గెయిన్స్ పైన కానీ వీటిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ చేయకండి. అండ్ డెబ్ట్స్ మీన్స్ మీరు అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా కాస్త లిమిట్ చేయండి. Okay, next fourth house, next ధనుర్రాశి Sagittarius. Okay, ధనుర్రాశి ధనుర్లగ్నం పీపుల్ కి ఈసారి ఈ శని చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు అనమాట. సో దీన్నే అర్ధాష్టమ శని అని కూడా అంటారు. సో ఫోర్త్ హౌస్ లోకి శని వెళ్ళినప్పుడు ఏంటి అంటే మీ యొక్క ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ అనేది ఎక్కువ ఇస్తాడనమాట. మీకు మెంటల్ స్టెబిలిటీ అనేది, ఎమోషనల్ స్టెబిలిటీ మెయింటైన్ చేయడం అనేది చాలా ఒక టాస్క్ తో కూడుకున్న పని. సో ఎటువంటి ప్రాపర్టీ బయింగ్ కానీ, ఈ vehicle బయింగ్ కానీ, లాంగ్ టర్మ్ యూజ్ యూజ్ చేయాలి చేసే వెహికల్స్ కానీ ఇవేవి కూడా బై చేయకండి. కొంచెం హోల్డ్ చేసుకోండి, బెటర్ అనమాట. లైక్ మీకు ఒక సెకండ్ హ్యాండ్ లో అని అవి కానీ, లేదంటే కొంచెం తక్కువ కాస్ట్లో అయిపోయేవి ఇలాంటివి బై చేసుకుని ఆ తర్వాత శని ట్రాన్సిట్ జరిగిపోయిన తర్వాత ఫోర్ థౌసండ్ నుంచి బెటర్గా మీరు మంచి బై చేసుకోవచ్చు. ఓకే, ప్రాపర్టీస్ అని కానీ వెహికల్స్ అని కానీ ఏదైనా సరే, స్కూటర్ ఆర్ కార్ ఏదైనా. సో ఇట్లా అనమాట. అండ్ మదర్ హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది. మదర్తో రిలేషన్షిప్ అండ్ ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది కొంచెం దెబ్బతింటుంది. మైగ్రేన్ హెడేక్స్ అనేటివి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఫ్యామిలీలో కా ఫ్యామిలీలో కాస్త స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ అనేది ఫేస్ చేయొచ్చు. ఓకే, కొంచెం ఈ హౌస్ రెనోవేషన్స్ అని కానీ, vehicle రిపేరింగ్ కి సంబంధించి, అంటే ఓల్డ్ వెహికల్స్ ని కొంచెం మళ్ళీ రిపేర్ చేసుకుని వాడుకోవడం ఇలాంటివి ఉంటాయి కదా. సో ఆ విషయాల్లో కానీ, ఇంకా హౌస్ కన్స్ట్రక్షన్ కి కన్స్ట్రక్షన్ కి సంబంధించిన విషయాల్లో కానీ, వీటన్నిటిలో కూడా కాస్త డిలేస్ అనేది, కాస్త అబ్స్టాకిల్స్ అనేవి ఫేస్ చేస్తారు. మనీ పరంగా అయినా అవ్వచ్చు, ఎందుకంటే మోస్ట్లీ మనీ అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే సెకండ్ హౌస్ కాబట్టి. అండ్ మీ యొక్క సిబ్లింగ్స్ నుంచి అయినా అవ్వచ్చు, లేదా క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్ నుంచి అయినా అవ్వచ్చు. ఓకే, ఇట్లా వీళ్ళ నుంచి వాళ్ళ యొక్క మాటల ద్వారా అయినా సరే, వాళ్ళ యొక్క ఆలోచన ద్వారా అయినా సరే, కొంచెం అంటే పాజిటివ్ గా వాళ్ళు పాజిటివ్ గా చెప్పొచ్చు, మీకు అది నెగిటివ్ గా రిఫ్లెక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకే, వాళ్ళు మంచి ఉద్దేశంతో చెప్పినా కూడా. సో ఇట్లా ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఫోర్త్ హౌస్ సాటర్న్ ఇచ్చే ఎఫెక్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. మీ యొక్క ఫాలోవర్స్ విషయంలో, మీకు మీ యొక్క వర్క్స్ విషయంలో ఇవన్నీ కూడా కాస్త డిస్టర్బ్ అవుతాయి అనమాట. శని ఎప్పుడైతే ఎండింగ్ స్టేజెస్ ఉంటుందో, శని ఆ రాశిని వదిలేస్తూ ఉంటాడు. అంటే two thousand twenty seven almost February March times, ఆ టైమ్స్ నుంచి ఇవన్నీ కూడా అన్ని పెరుగుతాయి, ఎక్సెల్ అవుతాయి, బాగా ఎన్హాన్స్ అవుతాయి ఆ టైం నుంచి. ఓకే, ఈ ఇనిషియల్ స్టేజెస్ అన్నింటిలో కూడా కొంచెం ఇవన్నీ ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా కాస్త డిలేస్ ఉంటాయి అనమాట. ఓకే, ఏదైనా ఈ దీనికి చిన్న రెమెడీస్ మీకు ఏంటి అంటే, మీరు ఓల్డ్ పీపుల్ కి ఎక్కువ డొనేషన్స్ చేయండి, నిమ్మ చెట్లని నాటండి ఎక్కువగా కూడా. ఓకే, నీమ్ ట్రీస్ అనేటివి ఎక్కువగా సారీ వేప చెట్లు వేప చెట్లు అనేవి ఎక్కువగా నాటండి. ఇలాంటివన్నీ చేయండి, చాలా బెటర్గా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా ఇంకా మీనరాశి మీనలగ్నం మీనరాశి మీనలగ్నం పీపుల్కి ఏంటంటే ఈ ఏలినాటి శని అనేది ఫస్ట్ హౌస్ లో జరుగుతుంది. దీన్నే జన్మ శని అని కూడా అంటారు అనమాట. అంటే పీక్ స్టేజ్ ఆఫ్ ఏలినాటి శని ఇది. ఓకే, దీన్నే జన్మ శని అంటారు. సో ఈ ఏలినాటి శని పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఏంటంటే ఫ్రెండ్ సర్కిల్ నుంచి కాస్త బీట్రేయల్స్ రావడం కానీ, అండ్ మెంటార్స్ నుంచి కాస్త మోసాలు రావడం కానీ, ఓకే, అండ్ సపోర్ట్ అనేది రాకుండా పోవడం కానీ, మీ యొక్క ఆలోచనలు అనేటివి అంతగా ఫలించకుండా పోవడం, ఓకే, ఇట్లాంటివి. అండ్ ఫైనాన్షియల్ గా చిన్న చిన్న ఇబ్బందులు అనేది పడడము, మనీ ఎక్స్పెన్సెస్ అయితే చాలా ఎక్కువ అయిపోవడము, ఇట్లాంటివి కూడా జరుగుతాయి అనమాట ఈ ఏలినాటి శని పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు. మెయిన్ గా శని దిగ్బలాన్ని కోల్పోతాడు లగ్నంలో, లగ్నంలో కానీ రాశిలో కానీ దిగ్బలాన్ని కోల్పోతాడు ఫస్ట్ గా. అండ్ వ్యయాధిపతి అయిపోతాడు, లాభాధిపతి అయిపోతాడు, శత్రుక్షేత్రంలో వచ్చి పడిపోతాడు. ప్రస్తుతం శత్రు నక్షత్రం పైనే ఉన్నాడు, పూర్వభాద్రపద నక్షత్రం పైన. సో కాబట్టి అంటే మీరు ఈ వీడియో చూసే టైం కూడా పూర్వభాద్రపద నక్షత్రం పైన ఉన్నాడు అనమాట శని, శత్రు నక్షత్రం, గురు నక్షత్రం. సో కాబట్టి కాస్త ఈ యొక్క హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి, ఎందుకంటే అది న్యాచురల్ ట్వెల్త్ హౌస్ కాబట్టి. ఓకే, కొంచెం హాస్పిటలైజేషన్ అండ్ ట్వెల్త్ లార్డ్ మీ లగ్నము మీ రాశి నుంచి ట్వెల్త్ లార్డ్ కాబట్టి, సో కాబట్టి హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. లేజినెస్, ప్రొకాస్టినేషన్ అంటే బద్ధకము, ఇవన్నీ కూడా ఎక్కువైపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఏ వర్క్ అయినా సరే ఏదైనా సరే మీరు ఈ పర్టికులర్ టైం పీరియడ్ లో చేసేటివి క్వాంటిటీ పైన కాకుండా క్వాలిటీ పైన టైం ఇన్వెస్ట్ చేయండి. మీ ఆ ఆ సాటర్న్ ఎనర్జీని క్వాంటిటీ పైన కాకుండా క్వాలిటీ పైన, ఓకే, వర్క్ లో కూడా ఏదైనా సరే. ఇది మీరు ఈ స్టేట్మెంట్ అనేది మీరు వర్క్ వర్క్ లైఫ్ లో మీరు డైలీ లైఫ్ లో ఇంప్లిమెంట్ చేసినప్పుడు దీని యొక్క రియల్ మీనింగ్ అండ్ ఎసెన్స్ మీకు అర్థమవుతుంది. ట్రై చేయండి. హెల్త్ కాంప్లికేషన్స్ కూడా కొన్ని ఉంటాయన్నమాట. బాడీలో వాటర్ రిటెన్షన్ అనేది తగ్గిపోవడము, కాస్త ఈ ఎనర్జీ లాస్ అయిపోయినట్టు ఫీల్ అవ్వడము, ఓకే, మజిల్ పెయిన్స్ అనేటివి ఎక్కువ రావడము, కాళ్ళకి సంబంధించి లెగ్ పెయిన్స్ అనేటివి ఎక్కువ రావడం, ఫీట్ పెయిన్స్ అనేటివి ఎక్కువ రావడం, ఓకే, కొంచెం దూరం నడిచిన అలసిపోవడం, లెగ్ పెయిన్స్ రావడము, ఇట్లాంటివన్నీ కాళ్ళ నొప్పులు ఇవన్నీ రావడం కూడా జరుగుతుంది అనమాట శని మీ ఈ ఈ ట్రాన్సిట్ వల్ల. ఓకే, స్ట్రాటజీస్ని బిల్డ్ చేయండి. ఆ స్ట్రాటజీస్ని బిల్డ్ చేసిన స్ట్రాటజీస్ని ఒకటికి పది సార్లు రీచెక్ చేసుకోండి. ఓకే, ఒక్క ఆలోచన వచ్చిందంటే ఏదో గుడ్డిగా చేసేసేయకుండా ఒక్క ఆలోచన వస్తే దాన్ని పది సార్లు కాకపోతే వంద సార్లు అయినా సరే దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని పాసిబుల్ అవుట్కమ్స్, ఆ ప్రాబబిలిటీస్ అన్నీ కూడా చాలా వెల్ క్యాల్కులేటెడ్గా చేసుకొని స్ట్రాటజీని మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. డిపెండెన్సీ అనేది ఎక్కువ పెట్టుకోకండి, అంతా కూడా సెటిల్ డౌన్ అయిపోతుంది. ఓకే, అంతా కూడా everything will be good. Okay, so ఈ మీనరాశి మీనలగ్నం వారికి బెస్ట్ రెమెడీ ఏంటంటే, ఈ మీనలగ్నం మీనరాశి అంటే న్యాచురల్ ట్వెల్త్ హౌస్ అంటే మీ ట్వెల్త్ లార్డ్ ఇక్కడ లగ్నంలోకి రాశిలోకి వచ్చాడు. సో కాబట్టి ఎక్కువగా డొనేషన్స్ అనేది చేయండి టెంపుల్లో కానీ, ఓకే, ఈ హాస్పిటల్స్ లో కానీ, మెడిసిన్ డొనేషన్స్ అని కానీ, ఫుడ్ డొనేషన్స్ అని కానీ, ఏదైనా మీ బడ్జెట్ ఎంతైనా సరే, వేలలో లక్షల్లో పెట్టే చేయాల్సిన అవసరం లేదు. మీ బడ్జెట్ ఎంతైనా సరే కొంచెమైనా చిన్న ఒకరి ఇద్దరికైనా సరే donation, food donation or medicine donation అనేది ఏదైనా సరే చేయండి. ఓకే, బేసిక్గా ట్వెల్వ్ థౌసండ్ అంటే టు గివ్ అవే. ఓకే, మన దగ్గర ఉన్నది కొంచెం వదిలేసుకోవడం. ఈ ఈ పర్టికులర్ టైం పీరియడ్ నుంచి మీరు ఒక చిన్న, మీకు ఎట్లా అంటే చిన్న ప్రామిసింగ్ వర్డ్ లాంటివి చేసుకోండి. మీకు ఎంత మనీ వచ్చినా సరే, ఎంత మనీ వస్తే దాంట్లో వన్ పర్సెంట్ కానీ టూ పర్సెంట్ కానీ నేను డొనేషన్కి ఉపయోగిస్తాను. ఓకే, దీన్ని ఇలా ఆలోచన పెట్టుకోండి, ఖచ్చితంగా చేయండి. ఓకే, ఈ శనికి ప్రామిస్ చేస్తే బ్రేక్ చే ప్రామిస్ చేసి బ్రేక్ చేశారంటే చాలా కోపం వస్తుంది, చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేస్తాడు. సో వన్స్ మీరు ఈ ఈ టైం పీరియడ్లో మీరు మీకు మీరే సెల్ఫ్ సెల్ఫ్ ప్రామిసింగ్ ఓకే ఇలాంటివి చేసుకున్నారంటే ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకోండి. Okay, at least two and half years అయినా శని మీ లగ్నంలో ఉన్న రోజులైనా సరే చేసుకునే ముందు ఆలోచించి చేసుకోండి. ఎన్ని లక్షలు వచ్చినా, ఎన్ని కోట్లు వచ్చినా, ఎన్ని వేలు వచ్చినా మీకు వచ్చే దాంట్లో ఆ మనీలో at least one percent or two percent అనేది డొనేట్ చేస్తాము టెంపుల్స్ are హాస్పిటల్స్లో అనేసి. ఓకే, ఏదో ఏదో ఒక రకంగా సహాయం చేయడం అనేది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చేయండి, ఖచ్చితంగా మీకు everything will be good. Okay, so ఇక్కడ ఏం జరుగుతుందంటే మీకోసమే కాకుండా అవతల వారి కోసం కూడా మీరు అడుగుతున్నట్టు అనమాట యూనివర్స్ని. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేనిఫెస్ట్ అవుతాయి మీకు, కాబట్టి చేయండి ఇది. సో ఇదండి మొత్తం మేషరాశి నుంచి మీన రాశి, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ కూడా. సో చాలా మంచి వీడియో చేశానని అనుకుంటున్నాను. ఈసారి చాలా ఓపెన్ గా మాట్లాడాను, చాలా కామెంట్స్ కూడా పెట్టారు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ లో, కొంచెం ఓపెన్ గా మాట్లాడండి, కొంచెం రెస్ట్రిక్టెడ్ గా ఉన్నట్టు ఉంది, కొంచెం బాగా వెల్ బ్యాలెన్స్డ్ గా మాట్లాడండి అనేసి. సో కాబట్టి ఓపెన్ గానే మాట్లాడాను, మొత్తం క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోస్ ఏ టాపిక్ పైన తీసుకురామంటారు కామెంట్ చేయండి. And major transits of twenty twenty five big shifts అనేటి ఆ వీడియో పై ఆ వీడియో కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇండివిజువల్ లగ్నాలు రాశుల పైన కూడా నేను ఏఎల్ఆర్సీ ఎఫెక్ట్స్ తీసుకొద్దాం, వీడియోస్ చేద్దామని ఫర్దర్ గా అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ సో అందరం కలిసి ఒక మంచి ఆథెంటిక్ తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.